ఆస్కార్ రేస్లోంచి త్రిబుల్ ఆర్ పక్కకు వెళ్ళినట్టేనా? గుజరాతీ మూవీ చల్లో షోని మన దేశం తరపున అఫీషియల్గా ఎంట్రీగా పంపిస్తున్నారు. మరి త్రిబుల్ ఆర్ ఆశలు గల్లంతైనట్టేనా అంటే లేదు, మరో మార్గం ఉందంటున్నారు. అక్కడే కొత్త కొత్త ఆశలు చిగురిస్తున్నాయి.
ట్రిపుల్ ఆర్ మూవీ ఆస్కార్ రేసులో ఉంటుందనుకున్నారు. కానీ ఉత్తమ విదేశీ చిత్రం కేటగిరీలో మన దేశం తరపున అఫీషియల్ ఎంట్రీని గుజరాత్ మూవీ చెల్లో షో దక్కించు. ఫిల్మ్ మేకర్ బయోపిక్ గా వచ్చిన ఈ మూవీ ట్రిపుల్ ఆర్ కి పోటీస్తుందనుకోలేదు. కానీ అఫీషియల్ ఎంట్రీగా మన నుంచి చెల్లో షోకే బెర్త్ కన్ఫర్మ్ అయింది. అయినా ట్రిపుల్ ఆర్ కి ఆస్కార్ ఛాన్స్ ఉందంటున్నారు. హాలీవుడ్ మ్యాగజైన్ నుంచి అమెరికన్ క్రిటిక్స్ వరకు, అక్కడి టెక్నీషియన్స్ నుంచి యూరోపియన్ యాక్టర్స్ వరకు చాలా మంది ట్రిపుల్ ఆర్ కి ఫిదా అయ్యారు. అలాంటి మూవీ ఆస్కార్ రేసులో లేదనే మాటే ఊహకందట్లేదు. కానీ ఇంకా ఛాన్స్ ఉందనే మాటే ట్రిపుల్ ఆర్ లవర్స్ ని కూల్ చేస్తోంది. జనరల్ కేటగిరీలో ట్రిపుల్ ఆర్ మూవీకి గ్రాఫిక్స్ పరంగా యాక్షన్ కొరియోగ్రఫీతో పాటు పర్ఫార్మెన్స్ లో ఉత్తమ నటన, స్క్రీన్ ప్లే కేటగిరీలో నామినేషన్స్ కి ఛాన్స్ ఉందంటున్నారు. నిజానికి అకాడమీ జ్యూరీలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న నెట్ఫ్లిక్స్ తో పాటు మరో Hollywood distributing team triple R కోసం క్యాంపెయిన్ చేయబోతుందట. అన్ని కేటగిరీలో ఈ మూవీ నామినేషన్ కోసం తమ వంతు ప్రయత్నం చేస్తోందట. అయితే మన దేశం తరపున ఎంట్రీగా వెళ్లిన చెల్లో షో కేవలం బెస్ట్ ఫారెన్ మూవీ కేటగిరీలోనే పోటీ పడబోతోంది. అకాడమీ అవార్డ్స్ కోసం కదిలించే క్లాసిక్స్ నే వరిస్తాయనే అభిప్రాయం ఉంది. కానీ కొన్నేళ్లుగా కమర్షియల్ గా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన మూవీస్ ని కూడా ఆస్కార్ వరిస్తోంది. అదే లాజిక్ ఇక్కడ మ్యాజిక్ చేస్తోందంటున్నారు. ట్రిపుల్ ఆర్ మూవీ థియేటర్స్ లో కంటే ఓటీటీలోనే ఫారినర్స్ ని ఫిదా చేసింది. యుఎస్, యూరోప్ నుంచి భారీ రెస్పాన్స్ వచ్చింది. అయితే హాలీవుడ్ మూవీస్ తో జనరల్ కేటగిరీలో ట్రిపుల్ ఆర్ కి అవార్డులు వస్తాయో లేదో కానీ నామినేట్ అయితే మాత్రం అదో సెన్సేషన్ గా మారే ఛాన్స్ ఉంది.